వర్షాకాలం.
కామారెడ్డి జిల్లాలో నెక్స్ట్ ఖరీఫ్లో మనకి 5,18,000 ఎకరాల వరకు కూడా సాగు చేయడానికి మనం అంచనా ప్రతిపాదించడం జరిగింది. ఇందులో 3,13,000 ఎకరాల వరకు వరి సాగు చేయబడుతుందని అంచనా వేయడం జరిగింది. అంతేకాకుండా ఒక 85,000 ఎకరాల వరకు కూడా సోయాబీన్ సాగు చేస్తారని మనం ఎస్టిమేషన్ వేయడం జరిగింది. మనకి ఖరీఫ్ వరి సాగుకు ముందుగా మనం పచ్చిరొట్ట పైరు విత్తనాలు తెప్పించి రైతులందరికీ కూడా 60% సబ్సిడీ మీద మనం అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా జిల్లా మొత్తం మీద 80 అగ్రోస్ మరియు ప్యాక్స్ సెంటర్స్ ద్వారా మనం వారికి సరఫరా చేయడం జరుగుతుంది. దీంట్లో OSSDS portal ద్వారా మనం AEOs, వ్యవసాయ సిబ్బంది పర్మిట్స్ జనరేట్ చేస్తారు. ప్యాక్స్ సిబ్బంది స్టాక్ పెట్టుకొని బిల్ జనరేట్ చేసి అవసరమైన రైతులకి సరఫరా చేయడం జరుగుతుంది. మనం 10,030 క్వింటాళ్ళ జీలుగా మరియు 2,362 క్వింటాళ్ళ జనుము విత్తనాలు అవసరం పడుతుందని రిక్వైర్మెంట్ మన ఏప్రిల్ నెలలో మనం గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది. మనకి మే నెలలో 5,200 క్వింటాళ్ళ జీలుగా మరియు 1,242 క్వింటాళ్ళ పెద్ద జనుము విత్తనాలని మనకి డిస్ట్రిక్ట్కి అలాట్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా మనకి 3682, 3,682.7 క్వింటాళ్ళ జీలుగ విత్తనాలు మన జిల్లాకు సరఫరా చేయడం జరిగింది. ఇందులో 3,177.9 క్వింటాళ్ళ జీలుగ విత్తనాలను మనం రైతులకి అందజేయడం జరిగింది. అలాగే పెద్ద జనుము విత్తనాలు నేషనల్ సీడ్ కార్పొరేషన్ ద్వారా 712.8 క్వింటాళ్ళు మన జిల్లాకు సరఫరా చేయడం జరిగింది. వీటిలో 642.4 క్వింటాళ్ళు ఇంతవరకు కూడా అమ్మకం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు కూడా రాని మండలాలకి, సెంటర్స్కి కూడా ఇక మీద వచ్చే 2-3 రోజుల్లో మనకి సరఫరా జరగనుంది. కాబట్టి రైతులు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. సంయమనం పాటించి వారి వారి ప్యాక్ సెంటర్స్లో విత్తనాలు అందుబాటులో వచ్చినప్పుడు కొనుగోలు చేయగలరని విన్నవిస్తూ ఉన్నాను. 3,13,965 ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుందని ఎస్టిమేషన్ చేయడం జరిగింది. వీరికి 78,492 క్వింటాళ్ళ వరి విత్తనాలు అవసరం ఉంటుంది. అలాగే మనకి ఎన్ని ఎన్ని వరి సన్న రకాలు, వెరైటీస్ మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నదన్న సమాచారాన్ని కూడా మేము సేకరిస్తూ ఉన్నాము.
మేజ్ కూడా మనకి హైబ్రిడ్స్ ప్రధానంగా సాగు చేయడం జరుగుతుంది. వాటికి మనకి ఎక్కడా సబ్సిడీ లేదు, కానీ ప్రైవేట్ దుకాణాల్లో మనకి హైబ్రిడ్ వెరైటీస్ ఏమున్నాయన్నది కూడా మనకి మానిటర్ చేయడం జరుగుతుంది. అలాగే సోయాబీన్ 85,444 ఎకరాలకు గాను 25,633 క్వింటాళ్ల విత్తనం అవసరం ఉంటుంది. ఇది కూడా మనకి ప్రైవేట్ దుకాణాల ద్వారానే అందజేయడం జరుగుతుంది. కాటన్ కూడా మనకి 28,730 ఎకరాల్లో సాగు చేయడం జరుగుతుంది అనుకుంటున్నాము. వీటికి కూడా మనకి ఒక 32,000 ప్యాకెట్ల హైబ్రిడ్ కాటన్ విత్తనాలు మనకి అవసరం పడుతుందని ఎస్టిమేషన్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా 6,000 కాటన్ ప్యాకెట్లు మన మార్కెట్లో లభ్యం కానున్నాయి. అంతేకాకుండా మనకి పెసర, మినుము, వీటి కంది, మిగతా వెజిటబుల్స్ ఈ సీడ్స్ కూడా డిమాండ్ బాగానే ఉంది. వీటన్నిటికీ కూడా మనకి సబ్సిడీ అన్నది ఇంతవరకు మనకి గైడ్లైన్స్ రాలేదు. వస్తే మనకి సబ్సిడీ ఉండేటట్టయితే వాటిలో ఇస్తాము, లేకపోతే ప్రైవేట్ ద్వారా కొనుగోలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గాను 50,908 మెట్రిక్ టన్నుల యూరియా, 13,143 మెట్రిక్ టన్నుల డిఏపి, అలాగే 8,696 మెట్రిక్ టన్నుల ఎంఓపి, అలాగే కాంప్లెక్స్లు 33,250 మెట్రిక్ టన్నులు కావాలని అంచనా వేసి ప్రతిపాదించడం జరిగింది. మనకి మంత్ వైజ్గా యూరియా ప్లాన్ ప్రకారం మనకి సరఫరా చేయడం జరుగుతుంది కమిషనరేట్ వాళ్ళు. ఇప్పుడు కూడా మనకి 11,000 మెట్రిక్ టన్నుల బఫర్ అనేది మనకి మార్కెట్ దగ్గర గొడౌన్స్లో ఉన్నాయి. అంతేకాకుండా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఒక 9,000 మెట్రిక్ టన్నుల యూరియా కూడా ఉంది. కాబట్టి ఎటువంటి ఆందోళన చెందక్కర్లేదు. కామారెడ్డి జిల్లాలో ఎరువులు కానీ విత్తనాలు కానీ పుష్కలంగా రైతులందరికీ అందుబాటులో ఉంది. రాబోయే కాలంలో అవసరానికి అనుగుణంగా మనం సరఫరా చేయడానికి మంచి ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. మన జిల్లా కలెక్టర్ గారు జితేష్ వి పాటిల్ గారు కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ విషయమే తెలియజేయడం జరిగింది. మనకి ఏడీఏలు, తర్వాత ఏఓలు, పోలీస్ అఫీషియల్స్తో కలిపి సీడ్ డీలర్స్ ప్రిమిసెస్ అన్నీ ఎటువంటి నకిలీ విత్తనాలు లేకుండా తనిఖీలు చేపట్టడం జరిగింది. గత శనివారం నుంచి కూడా మనం తనిఖీలు చేపడుతూ ఉన్నాము. అంతేకాకుండా మన ఏఓలందరూ కూడా ప్రతి సీడ్ డీలరు రైతు వారి, పంట వారి, తర్వాత వెరైటీ వైజ్గా కూడా ఒక రిజిస్టర్ పెట్టారా లేదా అన్నది చెక్ చేస్తూ డైలీ చెక్ చేసి సైన్ చేస్తున్నారు. ఆ రిజిస్టర్ ప్రతి సీడ్ డీలర్ దగ్గర ఖచ్చితంగా మనకి అందుబాటులో ఉండేటట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఈ రకంగా 462 సీడ్ డీలర్స్ షాపుల్లో కూడా కొత్తగా ఒక రిజిస్టర్ పెట్టడం జరిగింది కమిషనర్ వారి ఆదేశాలకు అనుగుణంగా. ఇది కూడా మనం చేస్తున్నాం మానిటర్.
ఇప్పుడు యాజ్ పర్ మనకి గైడ్లైన్స్ ప్రకారం 60% of allotment to the మన డిస్ట్రిక్ట్కి ప్యాక్స్కి ఇస్తామండి. ఆ ప్యాక్స్ అనేది మార్కెట్ ద్వారా వాళ్ళకి సబ్సిడైజ్డ్ రేట్లో వాళ్ళకి ప్యాక్స్కి సరఫరా చేస్తుంది. 40% మాత్రం కంపెనీలు, అంటే ఎరువుల కంపెనీ వాళ్ళు నేరుగా వారి వారి డిస్ట్రిబ్యూటర్స్కి, డీలర్స్కి సరఫరా చేయడం జరుగుతుంది. 60-40 రేషియో మెయింటైన్ అవుతుందా లేదా అన్నది చూసుకుంటాము. With the prior approval of district collector only మేము ఫైల్ రన్ చేసేసి వాళ్ళకి అలొకేట్ చేస్తాము. సో మార్కెట్లో నిల్వలు ఉన్నప్పుడు ప్రతి ప్యాక్స్కి కూడా ఎరువుల నిల్వలు నిరంతరంగా సరఫరా చేయడం జరుగుతుంది. సీడ్ యాక్ట్ మనకి ఈ రకంగా చేసిన వాళ్ళందరూ కూడా విజిలెన్స్ పోలీస్ వాళ్ళు కలిపి కేసులు పెట్టి ఆ మండల్ తాలూకా వ్యవసాయ అధికారి మనకి సీడ్ ఇన్స్పెక్టర్ ఉంటారండి. యాజ్ పర్ సీడ్ యాక్ట్ వాళ్ళంతా కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. రెగ్యులర్ కంటిన్యూస్ అఫెండర్స్ అంటారు, రిపీటెడ్ అఫెండర్స్ అంటారు. అలాంటి వాళ్ళ మీద PD యాక్ట్ కూడా మనం దఖలు చేయడానికి అవకాశం ఉంది. ఇంకా అంతేకాకుండా కన్సూమర్ కోర్టుకు కూడా వెళ్తున్నారు మన రైతులందరూ కూడా. కాబట్టే మేము ఇప్పుడు ప్రికాషన్స్ అంటే తగు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి విత్తనాలు కొనుగోలు అన్న క్యాంపెయిన్స్ కూడా మనం ప్రతి గ్రామంలో కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్యాంపెయిన్స్లో మేము కరెక్ట్గా అదే చెప్తున్నాము, ఏ రకంగా ఆ బిల్లు మీద ఆ దుకాణదారు సీడ్ డీలర్ తాలూకా సంతకం ఉండాలి, ప్లస్ రైతు సంతకం ఉండాలి. అంతేకాకుండా ఆ బిల్లుని వాళ్ళు ప్రిజర్వ్ చేసుకోవాలి. సీడ్ ఉన్న ప్యాకెట్ తాలూకా కవర్ కానీ డబ్బా కానీ రెండు కూడా వాళ్ళు సీజన్ వరకు మనం ప్రిజర్వ్ చేసుకోమనే చెప్తూ ఉన్నాము. అంతేకాకుండా వ్యవసాయ అధికారుల సూచనల ప్రకారం ఏ రకం ఎప్పుడు సాగు చేస్తే బాగుంటుంది, తర్వాత ఎంత ఎరువుల మోతాదు వాడుకోవాలి అన్నది కూడా ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా మనం సీడ్ క్యాంపెయిన్స్లో చెప్తూనే ఉన్నాము.